అంటే బేసిక్గా మిగతా వాళ్ళ వాటిట్లో కూడా మారిస్తే మొత్తం గందరగోళం, తేనె తుట్ట కదిలించినట్టే.
హ్మ్.
ఏది కూటమిలో ఉన్నటువంటి అన్ని మార్పు చేర్పులు కనుక చేస్తే.
హ్మ్.
అలా కాకుండా ఆయనది ఆయన చేసుకుంటే స్వయంకృతం, అదే అదే ఆయన స్వయంకృతం అవుతుంది.
అంటే ఈ నూట నలభై నాలుగులో ప- హ్మ్. హ్మ్.
అంటే బేసిక్గా ఇక్కడ ఏమైందంటే వాస్తవంగా చెప్పాలంటే jagan దెబ్బకి అభ్యర్థులు కరువయ్యారు. ఈయనకి చాలా చోట్ల అభ్యర్థులు కరువైపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలోనే కదా పారాచూట్ లీడర్స్ వచ్చింది,
హ్మ్.
ఎన్ఆర్ఐలు ఏలూరుకు కావచ్చు, గుంటూరుకు కావచ్చు, తర్వాత భాష్య ప్రవీణ్ కావచ్చు, వీళ్ళంతా ఎవరు పార్టీ సింపథైజర్స్.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీ సింపథైజర్స్ అర్జెంటుగా అభ్యర్థులేరు. అప్పటిదాకా పార్టీ నమ్ముకున్న వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు గుంటూరు టు మాధవి కావచ్చు, వీళ్ళందరూ పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు కాదు కదా, పార్టీ అభిమానులు వీళ్ళందరూ.
అవును. అవును. అవును.
ఈ అభిమానుల ఇంపాక్ట్తో మా వచ్చినటువంటి సమస్య ఏంటంటే లోకల్గా వాళ్ళకి ఒక వ్యతిరేకత, వాళ్ళు వాళ్ళు ఆటోమేటిక్గా మనం పంపిస్తే అదే సర్దుకుంటారులే అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
పాత రోజుల్లో ఏంటంటే ఇక వేరే గమ్యం లేదు, ఇంకొకటి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీ అంటే దాంట్లో ప్రతి నియోజకవర్గానికి ఇద్దరు ముగ్గురు నాయకులు ఉండేవాళ్ళు, కొట్టుకు చస్తా ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక ఫ్యూచర్ ఉండదు కదా అన్న ఉద్దేశంతో వినమ్రంగా ఉండేవాళ్ళు.
హ్మ్.
అవతల ఏమన్నా అవకాశం ఇస్తే మాత్రమే అవతలకు పోతుండేవాళ్ళు.
హ్మ్.
అలా కాకుండా ఇప్పుడేంటి, ప్రాంతీయ పార్టీ పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, రేపో మాపో భారతీయ జనతా పార్టీ కూడా మళ్ళీ బయటకు వచ్చేస్తుంది అనేది.
హ్మ్.